మళ్ళీ తెరపైకి పాతికేళ్ల భవిష్యత్తు అనే పదం తీసుకొచ్చేశారు Pawan కళ్యాణ్. దాదాపు ఏడాదిన్నరగా ఈ సౌండ్ అయితే వినిపించలేదు. ఎన్నికలకు ముందు, అది కూడా పొత్తు అనే అంశం రాకముందు, అంటే Chandrababu నాయుడు గారు జైలుకు వెళ్ళక ముందు వినిపించిన మాట అది. ఏంటి? పాతి కేజీలు బియ్యం కావాలా, పాతికేళ్ళ భవిష్యత్తు కావాలా? ఇది కదా Janasena లో ప్రతి జన సైనికుడు కూడా గట్టిగా నినదించిన అంశం. తర్వాత ఎక్కడైనా వినిపించిందా? పొత్తు పెట్టుకున్న తర్వాత కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ పాతి కేజీలు బియ్యం కావాలా, పాతికేళ్ల భవిష్యత్తు కావాలని చెప్పి ఏ టీడీపీ నాయకుడైనా అడిగాడా ప్రజల్ని? ఏ టీడీపీ ఎమ్మెల్యే అయినా ప్రచారం చేశారా? చేయలేదు. ఎందుకంటే ఆ నినాదం Pawan కళ్యాణ్ గారిది, ఆ నినాదం Janasena ది. వాళ్ళ నినాదం వీళ్ళకెందుకు భుజాన్ని ఎత్తుకుంటారు? ఎత్తుకోరు. మళ్ళీ వాళ్లే వినిపించాలి. ఇప్పుడు తాజాగా మళ్ళీ Pawan కళ్యాణే వినిపించారు ఆ నినాదం, అందరూ పాతికేళ్ల భవిష్యత్తు కోరుకున్నారు అనేది. అయితే ఇది తెలుగుదేశం పార్టీకి అనుకూలమా వ్యతిరేకత అనేది భవిష్యత్తు తేలుస్తుంది, ఇప్పుడు తేల్చదు. ఎందుకంటే వాళ్ళ మిత్రపక్షాలుగా ఉన్నారు కాబట్టి అప్పుడే బయటపడరు, టైం పడుతుంది. అప్పుడెప్పుడో జ్యోతుల నెహ్రూ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు అప్పట్లో పొత్తు గురించి. ఈ పొత్తులు శాశ్వతం కాదు, ఈ పొత్తుల మీద డిపెండ్ అయితే రాజకీయాలు నడవు అనేది. ఓకే, తర్వాత ఆయన పెద్ద ఆయన కాబట్టి అప్పుడు వైరల్ అయ్యి బాగా, తర్వాత సైలెంట్ అయ్యారు ఆయన కూడా. అంటే కొంతమంది రాజకీయ సీనియర్లకు తెలుస్తూ ఉంటాయి పొత్తులు నిలబడతాయా లేదా అనేది. ఎందుకంటే ఒకళ్ళ అభిప్రాయాలుతో మరొకళ్ళు ఏకీభవించడం చాలా కష్టం. అధికారం కోసం ఊ అన్నా కానీ ఆచరణలోకి వచ్చేసరికి అది కనుక అసాధ్యం అయితే వ్యూహాలు బెడిసికొడతాయి. ఇప్పుడు అదే జరుగుతుందా? మళ్ళీ ఇప్పుడు పాతికేళ్ల భవిష్యత్తు అనే పదం తెర మీదకు తీసుకొచ్చారు అంటే Janasena అధినేత Pawan కళ్యాణ్ కొత్త కోణం ఏమన్నా ఆలోచిస్తున్నారా? రాజకీయాలు ఇప్పుడు కొత్త పుంతలైనా తొక్కబోతున్నాయి భవిష్యత్తులో? ఈ చర్చ అయితే మొదలైంది.